హలో అండి, welcome to my channel KstVaikuntam. అందరికీ ugadi శుభాకాంక్షలు అండి. ugadi అంటే అందరికీ గుర్తుకు వచ్చేది తెలుగువారి పండుగ. తెలుగు సంవత్సరం ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. ఈ ugadi పండుగ తెలుగువారే కాకుండా మరాఠీ వాళ్ళు గుడిపావడ అనే పండుగ జరుపుకుంటారు. తమిళ పుత్తండు అని పేరుతో, మలయాళీ విష్ణు అని పేరుతో పండుగ జరుపుకుంటారు. ugadi రోజు ప్రాముఖ్యమైన వంటకం ugadi పచ్చడి. ugadi పచ్చడిలో కావలసిన పదార్థాలు బెల్లం, ఉప్పు, వేప పువ్వు, చింతపండు, పచ్చి మామిడి ముక్కలు, కారం, ఇలా షడ్రుచులతో ugadi పచ్చడి చేసుకుంటాం. ugadi పచ్చడి తయారు చేసి దేవుడి ముందు ఉంచి ప్రసాదంగా మనం అందరం స్వీకరిస్తాం కదండి. తెలుగువారి ugadi పండుగ రోజున పంచాంగ శ్రవణాన్ని జరుపుట ఆనవాయితీగా వస్తుంది. తిథి, వార, నక్షత్ర, యోగం, కారణాలు అనే ఈ ఐదింటిని వివరించే ఈ పంచాంగ శ్రవణం. ugadi పండుగ అనగానే అందరికీ గుర్తొచ్చేది ugadi పచ్చడి మరియు బొబ్బట్లు. బొబ్బట్లు తయారీ విధానం: గోధుమ పిండి, పంచదార లేక బెల్లం, నెయ్యి, శనగపప్పు, వీటితో తయారు చేసిన బొబ్బట్లు తింటే ఆ రుచే వేరండి. శ్రీ క్రోధీనామ సంవత్సర ugadi శుభాకాంక్షలు అందరికీ మరోసారి. ugadi పండగ ఇలా మేము హెవీ లంచ్తో జరుపుకున్నామండి. ugadi పచ్చడి, పప్పు, అన్నం, పులిహోర, మామిడికాయ పులిహోర, పెరుగు, వంకాయ వేపుడు ఇలా జరుపుకున్నాము. మేము జరుపుకున్న ఈ ugadi పండుగ మీ అందరితో షేర్ చేయాలనేసి ఈ వీడియో చేశానండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇలానే ఎంకరేజ్ చేస్తుండండి. Thank you for watching KstVaikuntam. ధన్యవాదములు.